మత్స్యకారులను గుర్తింపు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆలోచన, దాని ప్రకారంగానే అన్ని చోట్ల కూడా ఈ ఫిష్ ప్రొడక్షన్ చేయడానికి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇప్పుడే మా మత్స్యకారు సోదరులందరూ కూడా రిక్వెస్ట్ చేసినారు. ఇక్కడ మల్లన్న సాగర్ దగ్గర 53 ఎకరాలు ఆల్రెడీ ఒక ఫిష్ ఫామ్ కట్టడానికి ఒక ప్రపోజల్ ఉంది. అది సుమారు 1.5 కోటి రూపాయలు అవుతుందంట. నేను శ్రీహరి గారితో మాట్లాడి మీకు డెఫినెట్లీ ఫిష్ ఫామ్ ఇక్కడ పెట్టేలాగా మనము శాంక్షన్ చేయించుకుంటాం. ఓకే, చర్చలు క్యాబినెట్లో ఏమైందంటే సుప్రీంకోర్టు ఏమో అలౌ చేస్తలేదు. 42% రిజర్వేషన్ చేయాలంటే మీరు 50% వరకే లిమిట్ చేసుకోవాలని చెప్పి ఆల్రెడీ దాని ప్రకారంగా 50% రిస్ట్రిక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్లో పార్టీ సింబల్ ఇచ్చేది ఏమి ఉండదు. పార్టీ తరఫు నుంచే 42% ఆల్రెడీ చేసుకుందామని చెప్పి ఒక నిర్ణయం ఆల్రెడీ పార్టీ తీసుకోవడం జరిగింది. కానీ ఈ రోస్టర్ సిస్టమ్ వలన ఏదైతే ఇంతకుముందు 28% బీసీస్కి రిజర్వేషను, ఎస్సీస్కి 15%, 10% ఎస్టీస్కి ఉందో, ఆ రోస్టర్ ప్రకారం ఆల్రెడీ అప్పుడు రాజీవ్ గాంధీ గారు పంచాయతీరాజ్ బిల్ పాస్ అయినప్పుడే రోస్టర్ సిస్టమ్ ఎట్లా కావాలో అని చెప్పి ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. సో దాని ప్రకారంగానే ఈ రోస్టర్ సిస్టమ్ ద్వారా మనకు ఈ చేంజెస్ వస్తాయి. దీంట్లో ఎవరు కూడా కలెక్టర్ కానీ మంత్రులు కానీ ఎవరు కూడా దీంట్లో జోక్యం చేసేది లేదు. ఎందుకంటే ఇది కంప్యూటర్ కంట్రోల్, కంప్యూటరే చెప్తుంది ఇన్నిసార్లు ఇక్కడ ఎస్సీ అయింది, దీని తర్వాత నెక్స్ట్ రొటేషన్ ఎస్టీ వస్తుంది, దాని తర్వాత బీసీ, అదొక సిస్టమ్ ఉందన్నమాట ఈ రోస్టర్ ప్రకారంగా చేయడానికి. సో రాష్ట్ర ప్రభుత్వం దాని ప్రకారంగానే ఈ ఎలక్షన్ పోవాలని ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు, మాకు లోకల్ బాడీస్కి మాకు అధికారం కావాలి, మాకు నిధులు కావాలని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో త్వరలోనే రేపు 25th నాడు క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటారు.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.